పరిశుద్ధ స్థలములోనికి, హెబ్రీ 10:20 వచనంలో ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగింది. రక్తము వలన పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళొచ్చు. పరిశుద్ధ స్థలములో నుండి మరలా ఇంకొక గది ముందుకు అతి పరిశుద్ధ స్థలంలోనికి కూడా వెళ్ళి కృపాసనము దగ్గరికి మనం వెళ్ళొచ్చు. ప్రతి ఆదివారపు ఆరాధన క్రమములో ఈ రెండు గదులను నీవు నేను ప్రతి క్రైస్తవ విశ్వాసి ఈ రెండు గదులలో ప్రవేశించి కానీ ఇంటికి వెళ్ళకూడదు. అదే క్రైస్తవ సంఘారాధన క్రమం. బైబిల్లో ఉన్నది కదా. పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళడానికి ధైర్యం అన్నాడు, మళ్ళీ అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళడానికి కూడా ధైర్యం. ఎన్ని సంఘాలు ఈ రెండు గదులు ప్రతి ఆదివారం దర్శిస్తున్నారు? ఎంతమంది క్రైస్తవులు దర్శిస్తున్నారు? ఆవరణములోకి కూడా రాకుండా, ఆవరణం అంటే బలిపీఠం ఉన్న స్థలం. క్రైస్తవ మతం మనల్ని రక్షించదు, దేవుడు బయలుపరిచినటువంటి ఈ చినిగిపోయిన తెర మనల్ని రక్షిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.